హాయ్ హలో నమస్తే, welcome Chitti family vlogs అండి. ఇప్పుడు వచ్చేసి గుంటూరులోని మూడు వంతెనలు ఇది 20/11/2024 నుంచి క్లోజ్ చేశారండి. మూడు వంతెనలు కాస్త మళ్ళీ న్యూ రైల్ పట్టా వేయటానికి ట్రై చేస్తూ మొత్తం క్లోజ్ చేశారు. ఇంతకుముందు వాటర్ పడితే, వర్షం పడితే ఇక్కడ మొత్తం బ్లాక్ అయిపోయి ఇటు వెళ్ళడానికి కూడా దారి ఉండేది కాదు. అలాంటిది ఇట్లా క్లియర్ చేస్తున్నారు. వాటర్ అనేది ఉండకుండా ఇంకా ముందు ముందు జాగ్రత్తలు చాలా బాగా చేస్తున్నారు. చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది లోపల అనమాట. ఈ ఒక్క పిల్లర్ కనీసం ఎట్టా లేదన్నా కానీ ఒక 1000 కిలోస్ టన్స్ ఉంటాయండి. ఒక్కొక్క పిల్లర్ నల్లపాడు నుంచి రావడానికి మినిమం 2.5 గంటలు పట్టిందండి ప్రతి ఒక్క దానికి. ఒక్క భారీ ట్రక్లో ఒక్కొక్కటే పనికొచ్చింది, ఒక్కొక్కటే తీసుకొచ్చారు. అంత భారీ సైజు చూస్తున్నారు కదా. ఇంతకుముందు చిన్న కాలువ అండి ఇది. ఇక్కడ వాటర్ బ్లాక్ అయ్యాయి, ఇప్పుడు పెద్దది చేశారు సైడ్ నుంచి వెళ్ళిపోయేటట్టు. మొత్తం లోపల వర్క్ అయితే బాగా అయిపోయిందండి. అంటే ఏం చేస్తారంటే లోపల వర్క్ ఇట్లా క్రియేట్ చేసుకొని పైన అనేది రైల్వే వాళ్ళకి ఇచ్చేస్తారు, పైన తర్వాత వాళ్ళు వేసుకుంటారు అనమాట. ప్రస్తుతం ఇది ఓపెన్ చేసేయటమే గవర్నమెంట్ వాళ్ళ బాధ్యత, మిగతా మొత్తం రైల్వే వాళ్ళ బాధ్యతే. డ్రైనేజ్ పైప్ కూడా సైడ్ నుంచి లాగారు. ఇంతకుముందు అండర్ గ్రౌండ్ లో నుంచి ఉండేది. ఇది ఎందుకు ఇంత లేట్ అయిందంటే ఫస్ట్ లక్ష్మీపురం నెహ్రూ నగర్ నుంచి లక్ష్మీపురంకి వెళ్ళే వాటర్ పైప్ అనేది కింద అండర్ గ్రౌండ్ ఇట్లా ఉండిద్దంటండి. అది ఎవరు గమనించలేదు. గమనించకుండా తీసేటప్పటికల్లా అది పైప్ ఉంది కదా అని చెప్పేసి ఆలోచించి ఎలా చేయాలని చెప్పి దానికే లేట్ అయింది. లేకపోతే ఈ పాటికి అయిపోయి ఉండాల్సింది. ఈ నెల ఫిబ్రవరి 25న ఓపెన్ చేద్దాం అనుకున్నారు, కానీ ఇంకా సగం 70% అయిపోవడంలో 30% కోసం వెయిటింగ్. అప్పటికి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు, ప్రతి ఒక్కరు చాలా బాగా చేస్తున్నారు. చాలా మంది అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే 3 నెలలు అయిపోయింది. ఎందుకంటే రైలుపేట నుంచి అరుంధపేట రావాలంటే 2 మినిట్స్ ఇట్లా వచ్చేయచ్చు ఈ దారిలో. కానీ ఇప్పుడు ఇటు నుంచి అటు వెళ్ళాలంటే మాత్రం మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇది వాటర్ పైప్, డ్రైనేజ్ పైప్ కూడా సైడ్ నుంచి లాగారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి ఇట్లా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుంటున్నాం మేమంటే మా గుంటూరు వాసులందరూ. కాకపోతే ఇంకా తొందరగా అయి ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. ప్రస్తుతానికి ఎవరైనా అటు నుంచి రావాలంటే ఇది చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి మొత్తం 56 పిల్లర్లు, ఒకవైపు 28, ఒకవైపు 28. ఇది డ్రైనేజ్ పైప్ అండి, సైడ్ నుంచి లాగారు. వాటర్ పైప్ అండర్ గ్రౌండ్ నుంచి అది కూడా సైడ్ నుంచి లాగారంట. చూస్తున్నారు కదా, ఇంతకుముందు ఈ డ్రైనేజ్ వాటర్ మొత్తం పైకి వచ్చేసాయండి. ఇప్పుడు సైడ్ నుంచి లాగడం వల్ల కొంచెం బ్లాక్ అయినాయి, మొత్తం క్లియర్ చేస్తారు. ఇంకా అవ్వలేదు ఇది, ఇంకా 30% వర్క్ ఉంది. ప్రస్తుతానికి ఇది చేస్తున్న వీడియో అయితే ఫిబ్రవరి 25 తారీఖు తర్వాతే చేస్తున్నామండి. 22 తారీఖు తర్వాత నుంచి 25 ఓపెనింగ్ అన్నారు కదా, ఇంకా అవ్వట్లేదు. 25 ఓపెనింగ్ అన్నారు, కానీ అనుకోని ఇబ్బందుల వల్ల అది కూడా పొడిగించడం జరిగినది. జేకేసీబీ గారు అన్ని ఇక్కడే రెడీగా ఉన్నాయి.
వర్క్స్ అయితే చాలా వరకు అయిపోయినాయండి స్పీడ్గానే. ఇప్పుడు అండర్ గ్రౌండ్ చూపిస్తాను చూడండి. అటు నుంచి అటు వెళ్తాము. ఇటు నెహ్రూ నగర్ వచ్చే వైపు అనమాట. అండర్ పట్టు నుంచి నెహ్రూ నగర్ వచ్చే వైపు దారి ఉంది. అంటే మేము కావాలని పర్మిషన్స్ కావచ్చు అన్నట్టు. ఈ మొత్తం బ్లాక్ చేస్తారు ఇంతవరకు. ఇంతమంది మూడు వంతులు అంటే ఇంతవరకే ఉండేది, మొత్తం వేశారు అనమాట. ఇందా చూపించిన వైట్ మొత్తం వైట్ పెయింట్ వేసిన మొత్తం చూపించారు. మొత్తం కొత్తగా కట్టింది. ఇది సైడ్ నుంచి డ్రైనేజ్ లాగారనమాట. ఈ వాటర్ ఎటు నుంచి ఇటు వెళ్తాయి. ఇక్కడ కూడా బ్లాక్ చేశారు ఇక్కడ నుంచి, ఎందుకంటే నెహ్రూ నగర్కి water pipe and drainage water pipe రెండు రెండు పైపులు లాగారు. మొత్తం బ్లాక్ చేశారు. ఇంతకుముందు ఇటు నుంచి నెహ్రూ వెళ్ళే దారిలో దారి ఉండేది, కానీ 10 డేస్ నుంచి మాత్రం ఇటు కూడా క్లోజ్ చేశారు. ఇటు వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం చూసుకుని రండి. ఇదండి రెండు పైప్ లైన్లు. ఇది నెహ్రూ నగర్ వెళ్ళే దారి, న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ రోడ్ అనమాట. ఇది జేకేసీ అన్ని ఫాస్ట్ వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూసారంటే మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మేబీ నాకు తెలిసినంత వరకు ఇంకో నెల రోజులు పడుతుంది అనుకుంటున్నాను, కానీ తప్పదు. ఒక మంచి కోసం మనం అందరం పాటిస్తున్నాం కాబట్టి మనము కోరుకునే తొందరగా అవ్వాలని, గుంటూరు ట్రాఫిక్ నుంచి దూరంగా ఉండాలి అని. ఇది మన మూడు వంతుల్లో ప్రస్తుత పరిస్థితి. ఇంతవరకు మీరు చూసారంటే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు బాగా అందాలి అని కామెంట్ చేయండి. Thank you all. Bye bye friends.